హాయ్ టీమ్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో అందరూ బాగున్నారని ఆశిస్తున్నాము. మీ అందరికీ తెలుసు, వైరల్ పే మళ్ళొకసారి సెప్టెంబర్ మంత్ కాంటెస్ట్ తీసుకొచ్చింది. సో ఈ విషయం అందరికీ తెలుసు. ఆగస్టు నెలలో 10 లక్షల కాయిన్స్తో జీకే లుక్స్, మనందరికీ తెలుసు, జీకే లుక్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాలకి 33,000 మంది సబ్స్క్రైబర్తో సుపరిచితమే. So GK looks last time August month విన్నర్గా వచ్చి 10 లక్షల కాయిన్స్ వైరల్ పే ద్వారా గెలుచుకున్నాడు. ఈ మంత్ జీకే లుక్స్ని మనం సైడ్ చేస్తున్నాము. అంటే సైడ్ చేస్తున్నాం అనే దానికంటే జీకే లుక్సే వాలంటరీగా తప్పుకున్నాడు. తప్పుకొని ఏమన్నాడంటే, అన్న కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం మనము, ఎందుకంటే నేను తప్పుకోబట్టే బేసిక్గా జీకే లుక్స్కి అవకాశం వచ్చింది. బేసిక్గా నేను తప్పుకుంటే నా తర్వాత మాధవరెడ్డి గారికి అవకాశం వచ్చేది. సో మాధవరెడ్డి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేశాను, ఎందుకంటే ఎప్పుడు కూడా కొత్త రక్తాన్ని మనం ప్రోత్సహించాలి. సో అందుకనే ఈ మంత్ జీకే లుక్స్ని రిక్వెస్ట్ చేయడంతో పాటు జీకే లుక్స్ కూడా అర్థం చేసుకొని కరెక్టే అన్న కొత్త వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి తను వాలంటరీగా ముందుకొచ్చాడు. సో ఇప్పుడు ఈ మంత్ విన్ని కాంపిటీషన్లో జీకే లుక్స్ సైడ్ అయిపోయాడు. నెక్స్ట్ ఎవరు వస్తారో అనేది మీరే నిర్ణయించుకోండి. ఈరోజు లేదా రేపట్లో మేము టాప్ 10లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క లిస్టుని అనౌన్స్ చేయబోతున్నాము. సో ఎవరైతే ఎక్కువగా ఎర్నింగ్ ఎక్కువ సంపాదిస్తారో టీము ద్వారా కానీ సెల్ఫ్ టాస్క్ల ద్వారా కానీ రెండు కలిపి ఎక్కువ అమౌంట్ ఎవరైతే ఎర్న్ చేస్తారో సెప్టెంబర్ నెలలో, అక్టోబర్ మొదటి వారంలో వాళ్ళకి 12 లక్షల కాయిన్స్ని వైరల్ పే ఇవ్వబోతుంది, వారి అకౌంట్కి యాడ్ చేయబోతుంది. అదేవిధంగా మిగిలిన టాప్ 10 మెంబర్స్ కూడా యాజ్ యూజువల్ 50,000 కాయిన్స్ని ఇవ్వడం జరుగుతుంది. అదృష్టవంతులు ఎవరో డిసైడ్ అవ్వండి. వాస్తవంగా చాలా హెల్దీ కాంపిటీషన్ని మేము రన్ చేస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడూ ఒకే వ్యక్తి వస్తే సో అది కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో ప్రతి నెలకి ఒక్కరికి మాత్రమే మనం అవకాశం ఇస్తున్నాము. అంటే ఒకసారి మాత్రమే వాళ్ళు విన్నర్స్ అవుతారు. లైఫ్లో మళ్ళీ ఇక వాళ్ళు అంటే ఈ మంత్ కాంటెస్ట్లో విన్నర్స్ అయ్యే అవకాశం ఉండదు. అదేవిధంగా అన్నీ చూస్తున్నాము గ్రూప్స్లో చాలా చక్కగా అందరూ కూడా చాలా హెల్దీ కాంపిటీషన్లో వర్క్ చేస్తున్నారు. మీ యొక్క ఖాళీ సమయాన్ని వైరల్ పే కోసం కేటాయిస్తూ చాలా మంది ఇప్పటిదాకా 2000 మందికి పైగా రీఛార్జ్ చేసుకోవడంతో పాటు DTH recharge చేసుకుంటున్నారు, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. వైరల్ పేలో సక్సెస్ అంటే ఏంటంటే మొదటి రోజు అంటే మొదటి నెలలో వాళ్ళు వచ్చిన రోజు నుంచి మళ్ళీ 30 డేస్లో ఎగ్జాక్ట్గా 30 డేస్లో వాళ్ళ మంత్ రీఛార్జ్ ఎంతైతే ఉందో ఆ రీఛార్జ్ వైరల్ పే ద్వారా సంపాదించినటువంటి సంపాదనతో మీరు రీఛార్జ్ చేసుకోవాలి. అదే సక్సెస్ అండి. అక్కడ నుంచి మీ సక్సెస్ మొదలు పెడితే దాదాపు పిన్ కోడ్ ఓనర్ అయ్యేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. చాలా అంటే చాలా మెండుగా ఉంటాయి. ఒక్కసారి పిన్ కోడ్ ఓనర్ అయ్యారు అని అంటే ఆ పిన్ కోడ్ ఓనర్ అవ్వడానికి చాలా హెల్తీ కాంపిటీషన్ మేము రన్ చేస్తాము. సో అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా సంపాదించలేనటువంటి విధంగా వైరల్ పే ద్వారా మీరు సంపాదించవచ్చు. పిన్ కోడ్ హెడ్ అయ్యి నెలకి 5 లక్షల రూపాయలు అక్షరాల భారతదేశంలో 10,000 మందికి. ఓకేనా? సో డెఫినెట్లీ దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయండి. అదేవిధంగా మల్టీ లెవెల్ మార్కెటింగ్ వాటిల్లో మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి సార్. చాలా మంది మంచి లీడర్స్ మన గ్రూప్లో జాయిన్ అయ్యారు, కానీ కొంతమంది నెట్వర్క్ లీడర్స్ కోర్ నెట్వర్క్లో ఇప్పటికీ దాంట్లో మునిగి తేలుతూ $10 పెట్టండి, $50 పెట్టండి, $100 పెట్టండి అని చెప్పి మీ అందరికీ పర్సనల్గా మెసేజెస్ చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ మాకు తెలిసింది. సో 1000 రూపాయలు పెట్టుబడి పెట్టండి, సో 500 అప్లైనర్కి వెళ్ళిద్ది, మిగిలిన 500 కింద వాళ్ళకి డౌన్ లైన్కి వెళ్ళిద్ది, పైకి వెళ్ళిద్ది, అటు వెళ్ళిద్ది, ఇటు వెళ్ళిద్ది అంటున్నారు. ఇక్కడ బిజినెస్ ఏమీ లేదండి, కేవలం మీరు మోసపోతారు. దయచేసి తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రతి ఒక్క నెట్వర్క్ లీడర్కి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, తెలిసి తెలిసి మోసం చెయ్యొద్దండి. రేపొద్దున ఎత్తేసే కంపెనీలో కూడా మీరు పెట్టుబడులు పెట్టిస్తున్నారు. ఇప్పటికీ చాలా మంది వైరల్ పేలో అట్లాంటి వాళ్ళు జాయిన్ అయ్యారు. కింద ఉండేటువంటి వ్యక్తులకి మెసేజెస్ చేస్తున్నారు పర్సనల్ గా. సో వైరల్ పేకి ఎటువంటి బాధ్యత లేదండి. మీరు కనుక వాళ్ళ గ్రూపుల్లోకి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ పెడితే మాకు ఎటువంటి సంబంధం లేదు. పొరపాటున ఎవరన్నా అట్లాంటివి మెసేజెస్ పెడుతున్నారనే విషయం మాకు కనుక మీరు తెలియజేస్తే వాళ్ళని 100% viral pay account, one opportunity account permanent గా రిమూవ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి 10,000 టీం ఉండనివ్వండి, 1,00,000 టీం ఉండనివ్వండి, సో వాళ్ళని ఖచ్చితంగా రిమూవ్ చేస్తాము. ఎందుకంటే భారతదేశంలో ఇలాంటి వైరల్ పే లాంటి సంస్థ ఇంతకు ముందు రాలేదు, ఇక ముందు వచ్చే అవకాశం కూడా లేదు సార్. కేవలం మీ యొక్క ఖాళీ సమయాన్ని ఇన్వెస్ట్ చేసి తర్వాత మేము చెప్పిన కొన్ని వర్క్స్ చేస్తే మీరు పిన్ కోడ్ హెడ్ అవుతారు. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తులు మీ అకౌంట్లో డబ్బులు వేసినా, మీకు రీఛార్జ్ చేసినా, మేము పోలీసులు అని భయపెట్టినా మీరెవరో భయపడద్దు. సో మీ యొక్క బలహీనతే వాళ్ళ బలం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే డబ్బులు సంపాదించడం వాస్తవంగా కొంచెం కష్టమైన పని, కానీ ఆ కష్టపడ్డ డబ్బుల్ని సరదాగా కింద ఉండేటువంటి వాళ్ళు ఎవరు సైబర్ క్రైమ్ చేసేటువంటి వ్యక్తులు ఈజీగా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. సో ఇదేనండి మ్యాక్సిమం అప్డేట్స్. హ్యాపీగా ప్రశాంతంగా వైరల్ పేలోకి వచ్చామంటేనే హ్యాపీగా ప్రశాంతంగా ఆరామ్సే డబ్బులు సంపాదించుకోవచ్చు. కొంచెం కొంచెం కాదు, చాలా పేషెన్స్ ఉండాలండి. లీడర్ అనేటువంటి వ్యక్తి కింద టీమ్స్లో రెఫరల్ లింక్ పడేసి రెఫరల్ లింక్ పడేసి తాంబూలాలు ఇచ్చాను తన్నుకు చావండి అంటే కుదరదు. జీవితాంతం ఆ యొక్క టీం మెంబర్స్ని ఆ లీడరు కాపాడగలగాలి, తనకు సపోర్ట్ చేయగలగాలి. అలా సపోర్ట్ ఎందుకు చేయాలి అని అంటే, తను రీఛార్జ్ చేసినా, తను పాల ప్యాకెట్ కొన్నా, తను బుక్ my షోలో టికెట్ బుక్ చేసినా, తను జొమాటోలో ఫుడ్ బుక్ చేసినా, తను ఓయోలో రూమ్ బుక్ చేసినా, తను ఖజానాకి వెళ్ళి గోల్డ్ బుక్ చేసినా, ప్రతి దాంట్లో నుంచి ఆ యూజర్కి ఎంతైతే కమిషన్ వస్తుందో దాంట్లో నుంచి 50% కమిషన్ ఆ అప్లైనర్కి వస్తుంది. సో సపోర్ట్ సిస్టమ్ అనేది అప్లైనర్స్ బాధ్యత తీసుకోవాలి. సో మేము డెడికేటెడ్గా ఇద్దరు సపోర్ట్ సిస్టమ్ని కూడా ఏర్పాటు చేశాము. ఆ ఇద్దరు కూడా యూజర్స్లో నుంచి వచ్చినటువంటి ఎంప్లాయీసే. ఒకళ్ళు శ్రీనివాస్ రెడ్డి గారు, రెండు అంకోజు లక్ష్మీ నరసింహాచారి గారు. సో మీకు అందుబాటులో ఉంటారు. That's it అండి. Thank you so much. September నెల ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి 12 లక్షల కాయిన్స్, కొత్త రక్తాన్ని ప్రోత్సహిస్తున్నాం. రైట్ అండి, thank you so much. Me Narasimha Reddy signing off.